హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేనైతే ఈరోజు వీడియోలో మీకు రేపు శ్రీరామనవమి కదా, కాబట్టి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. రేపు ఒక మంత్రం స్మరిస్తే అన్ని శుభాలు కలుగుతాయన్నమాట. అదేంటో ఈ వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో వీడియో అంతా ఏంటి అని అనుకోకండి. ఇది వచ్చేసి తిరుపతిలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు అన్నమాట. సో ఉగాది కంటే ముందే ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తారు అంట. నాకు కూడా తెలియదు, నేనైతే ఫస్ట్ టైం ఇలా చూశాను అనమాట. నేను ఈరోజు గుడికి వెళ్ళిన రోజు చంద్రప్రభ వాహనం ఉండిందనమాట. స్వామివారిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక వాహనం మీద ఊరేగిస్తారంట. చాలా బాగా చేస్తారంట. నాకైతే ఇప్పటి వరకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట. ఇక్కడ అన్ని రాముడు, సీత వేషాలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వేషాలు అన్నీ కూడా వేశారనమాట. చాలా బాగా ఉండింది. అందరూ కోలాటాలు వేసేవాళ్ళు, భరతనాట్యం చేసేవాళ్ళు, ఆ మాడ వీధులంతా కూడా తిప్పుతూ స్వామివారిని ఊరేగిస్తారంట. సో ఇదైతే ఈ వీడియోలో చూసేయండి. దాంతోపాటు రేపు శ్రీరామనవమి కదా, శ్రీరామనవమి రోజు విష్ణు సహస్రనామాన్ని చదవడం కంటే ఈ ఒక్క మంత్రాన్ని చదివితే విష్ణు సహస్ర పారాయణం చేసినంత లాభం వస్తుందన్నమాట. ఆ మంత్రం ఏంటి అంటే, ఆ మంత్రం చెప్తాను, మనము రేపు చదువుకోవాలన్నమాట. అదేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది అన్నమాట మంత్రము, శ్లోకము అని కూడా అంటాము. దీన్ని మీరు స్మరించారంటే ఒక మూడు సార్లు స్మరిస్తే చాలండి, సకల పాపహరణం అండి. నార్మల్గా జై శ్రీరామ్ అంటే చాలు సకల పాపహరణం అన్నమాట. కానీ ఈ మంత్రాన్ని స్మరించారు అంటే మీరు విష్ణు సహస్ర పారాయణం చేసినంత పుణ్యం వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా రేపు ప్రతి ఒక్కరూ శ్రీరామనవమి బాగా జరుపుకోండి. వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి రాముల వారిని పూజించి ఎక్కడైనా కళ్యాణం జరుగుతుంటే చూసి ఈ మంత్రాన్ని అయితే స్మరించండి, సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఇక్కడ తిరుపతిలో కూడా శ్రీరామనవమి 6వ తేదీ, కానీ 7వ తేదీ కళ్యాణం చేస్తారంట. బట్ ఒంటిమిట్టలో అయితే పౌర్ణమి ముందు కళ్యాణం చేస్తారు, అది కూడా చూడండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.